కాళీపీఠ క్షేత్ర నాయకి కలరాత్రి అమ్మన్ పాదాలకు మీ నేస్తం వరసాయి స్వామీజీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, నా సబ్స్క్రైబర్స్ అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అలానే ఈ వీడియో చూచిన ప్రతి ఒక్కరికి మంగళప్రదమైనటువంటి అయ్యవారి ఆశీస్సులు అనంతంగా వారిపై వర్షించి ఈ భువన భాండాల్లో ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వంతో విరాజిల్లాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని మిమ్మల్ని అందరినీ అనుగ్రహించమని వేడుకుంటూ, ఈ శివలింగాలు మరి 5 రకాలుగా ఉంటాయి. కొన్ని స్వయంభూలింగాలు, కొన్ని ఏమో మరి దైవిక లింగాలు, కొన్ని ఏమో ఋష్య లింగాలు, కొన్ని మానవ లింగాలు, ఇంకొన్ని బాణలింగాలు. స్వయంభూలింగాలు అంటే వాటంతన అవే అవతరిస్తాయి. మరి దైవిక లింగాలు అంటే కేవలం దేవతల చేత ప్రతిష్ట చేయబడినటువంటి శివలింగాలు. అట్లనే ఋష్యలింగాలు అంటే ఋషుల చేత ప్రతిష్ఠింపబడినటువంటి లింగాలని ఋష్యలింగాలు అంటారు. మరి మానుషలింగాలు, ఒక మనిషి తనలో ఉండేటువంటి తాపత్రయాల్ని అణుచుకోవటం కోసం, జయించడం కోసం తనకున్నటువంటి భగవత్ సంకల్పము చేత తను ప్రతిష్ఠించేటువంటి లింగము మానవ నిర్మిత లింగము. మరి బాణలింగాలు, ఈ బాణలింగాలంటే మీ అందరికీ తెలుసు. ఈ నర్మదా నది తీరాన మరి ఎన్నో రాళ్ళు దొరుకుతాయి. కానీ ఆ రాళ్లలో శ్రేష్టమైనది గమనించి దాన్ని ప్రతిష్ఠ చేస్తారు లింగ స్వరూపంతో. దీన్ని బట్టి స్వయంభు, దైవిక, ఋష్య, మానుష, బాణలింగాలు, వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క శక్తివంతమైనటువంటి పరిణామం కలిగి ఉంటాయి. ఇప్పుడు స్వయంభూ లింగాలు అంటే సాక్షాత్ అది ప్రకృతి చేత రూపొందింపబడిన, అంటే కాలానుగుణంగా ప్రకృతి చేత మాత్రమే రూపొందింపబడినటువంటి స్వయంభూలింగము. ఈ స్వయంభూలింగానికి కనుక అర్చన గనక చేయగలిగితే శివ సాన్నిధ్య సిద్ధి తప్పనిసరిగా కలుగుతుంది. అంటే కోరికలు లేనటువంటి ఒక మహోన్నత జీవితాన్ని ఈ స్వయంభూలింగాలు మనకు ప్రసాదిస్తాయి. మరి దైవిక లింగాలు, ఇవి దేవతా ప్రతిష్ఠ చేసినటువంటి లింగాలు. ఈ దేవతా ప్రతిష్ఠ చేసినటువంటి లింగము అత్యద్భుతమైనటువంటి దైవిక శక్తుల్ని కలిగి ఉండటమే కాకుండా ఈ దైవిక లింగాలను ఎవరైతే కనుక అర్చన చేస్తారో వారికి సంతృప్తికరమైనటువంటి మహోన్నత జీవితం లభ్యమవుతుంది. ఇంకా అంతకు మించినటువంటి జీవితం అంటే నభూతన భవిష్యత్తు. మరి అట్లానే ఋష్యలింగాలు కొన్ని ఉంటాయి. ఈ ఋష్యలింగాల యొక్క ప్రత్యేకత ఏమంటే ఇవి కేవలం ఋషుల చేత మరి నిర్మింపబడి ప్రతిష్ఠించబడినటువంటి లింగాలు. మరి వీటి గొప్పతనం ఏంటి? ఇది అనంతమైన గొప్పతనం. మోక్షానికి మనకు తగినటువంటి అర్హతను ప్రసాదించేటువంటి అద్భుత లింగాలు మరి ఋష్య నిర్మితమైనటువంటి లింగాలు. మరి అలానే మానుష లింగాలు. ఈ మానుష లింగాలు చాలా చాలా అనేక రకాలైనటువంటి సంకల్పాలకి ఇవి మా సాధకుడిని తీసుకెళ్తుంటాయి. అంటే ఇది మానవుల చేత నిర్మించబడినటువంటి ప్రతిష్ఠించబడినటువంటి లింగములు. అంటే ఏంటి, వీడు మానవత్వం నుంచి ఋషిత్వంలోకి మారి, ఋషిత్వంలో నుంచి దైవత్వంలోకి మారి, దైవత్వంలో నుంచి స్వయంభూతత్వానికి మారేటువంటి స్థితిని ఈ మానుష లింగాలు ఇస్తాయి. అలానే చివరిది బాణలింగం. ఈ బాణలింగాలు నర్మదా నది తటాకంలో మరి పైనుంచి కొట్టుకొని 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 వస్తూ ఈ నీటి, ఈ మట్టి నీటి యొక్క రాపిడికి నిగ్గు తేలి ఉంటాయి. మరి ఈ లింగాలు ఏం చేస్తాయి? ఈ లింగాలకి ఒక ప్రత్యేకత ఏంటంటే మంచి మానసిక ప్రశాంతతనిస్తాయి. ఎప్పుడు ఎస్పెషల్లీ ఈ లింగాల గొప్పతనం ఏంటంటే లంగ్స్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి, డిఫెక్ట్ ఉన్న వాళ్ళకి ఈ నర్మదా నదీ తటంలో దొరికేటువంటి శివలింగాల కనుక అర్చన చేస్తే, అభిషేకం చేస్తే మరి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండటమే కాకుండా మరి ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఏ వ్యాధి కూడా వాళ్లకు అంటదు. ఈ శివలింగానికి అభిషేకం చేయటం వల్ల దాన్ని ఆ స్థాయి వరకు ఆపేసి నియంత్రించగలిగినటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి లింగాలు నర్మదా లింగాలు.
ఇవి కేవలం మనం తెలుసుకోవటానికి మాత్రమే ఈ విషయాన్ని మనం చర్చించుకున్నాం.